రాష్ట్రంలోని మైదాన ప్రాంతాల్లో ఉన్న గిరిజన గ్రామాలను షెడ్యూల్ జాబితాలో చేర్చే విషయంపై ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి తెలిపారు. పెందుర్తి నియోజకవర్గ M.L.A. బండారు సత్యనారాయణమూర్తి అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. జిల్లా కలెక్టర్లు, I T D A పీఓల ద్వారా ప్రతిపాదనలు పంపించాలని ఎమ్మెల్యేలను కోరారు. ఆయా గ్రామాల్లో గిరిజనుల జనాభా యాభై శాతానికి పైగా ఉండాలని మంత్రి స్పష్టం చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అధ్యక్ష ఈ పోరాటం. ఎవరైతే గిరిజన తెగకు చెందిన వ్యక్తులు గిరిజనులై బంధుత్వాలు ఉండి అభివృద్ధిలో మాత్రం పక్క పక్క గ్రామాల్లోనే ఆ బంధువుకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఈ బంధువులే అధ్యక్ష. అనంతగిరిలో అధ్యక్ష ఐదు గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. వారు కొండ మీదే ఉన్నారు, ట్రైబుల్తో కలిసే ఉన్నారు, కానీ ఐదు గ్రామాలు నాన్ షెడ్యూల్ అట అధ్యక్ష. రాజస్థాన్ గవర్నమెంట్లో పంచాయతీలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చారు. మనకి అనుకూలత ఉంది. డెబ్బై ఏళ్ల పరిష్కారం కాని సమస్య. కొండ ప్రాంతంలో ఉన్న వందకి వందకి గిరిజన తెగలు ఉండి సర్టిఫికేట్లు ఉండి వాళ్ళు ఐటీడీఏ పరిధిలో రాదు అధ్యక్ష. ఇప్పటికే ఐటీడీలో ఉన్న గ్రామాలకి ఒక ఆఫీసు రారు అధ్యక్ష. ఈ గ్రామాలకి ఏ పథకాలు రావట్లేదు. దీన్ని డిలే చేయకుండా మీరు ఎంత బేగా త్వరితగతిని మీరు ప్రపోజల్ పంపించి ఈ షెడ్యూల్ ఏరియాలో నాన్ షెడ్యూల్ ఏరియాని షెడ్యూల్ ఏరియాలో చేర్చి షెడ్యూల్ తయారుకొచ్చి అన్ని అన్ని సౌకర్యాన్ని కూడా కల్పించవలసిందిగా తమ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఇరవై ఆరు జిల్లాల నుంచి అలాగే మన తొమ్మిది ఐటీడీఏల నుంచి కూడా ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఇంకా ప్రతిపాదనలు ఎవరైనా గౌరవ శాసనసభ్యులు ఇవ్వాలి అనుకుంటే కలెక్టర్ గారి ద్వారా లేదా అక్కడ ఐటీడీఏ పీఓ గారి ద్వారా ప్రతిపాదనలు పంపిస్తే ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర నాలుగు వందల తొంభై ఆరు గ్రామాలవి ప్రతిపాదనలు ఉన్నాయి అధ్యక్ష. మేము ఖచ్చితంగా అవి పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, దీనికి ఏంటంటే షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రకటించడానికి భారత ప్రభుత్వం సూచించినటువంటి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి అధ్యక్ష. అవి ఏంటి అంటే గిరిజన జనాభా అధికంగా ఉండాలి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండాలి అధ్యక్ష. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నవి కూడా ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ ఖచ్చితంగా తీసుకోవడం అవుతుంది అధ్యక్ష. అలాగే ప్రాంతం సమగ్రత సరిపడిన ప్రమాణాలు కూడా కలిగి ఉండాలి అధ్యక్ష. అలాగే జిల్లా అలాగే బ్లాక్ తాలూకా వంటి పరిపాలనకు అనుకూలమైన ప్రాంతం అయి ఉండాలి అధ్యక్ష. పక్క ప్రాంతాలతో పోలిస్తే ఈ గ్రామం ఖచ్చితంగా అభివృద్ధిలో వెనకంజలో ఉండే విధంగా ఉండాలి అధ్యక్ష. పీఓలు అలాగే కలెక్టర్ల దగ్గర నుంచి మేము సమగ్రంగా ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అవి ఏంటంటే గిరిజన షెడ్యూల్ ప్రాంతంలో ఉంటే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంటుంది కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ మనకి వర్తిస్తుంది. అక్కడ భూములుగా అమ్మడం కానీ కొనడం కానీ గిరిజనులకే ఉంటుంది కాబట్టి అది ఒక గిరిజనులకు అక్కడ చాలా మంచి వరం అధ్యక్ష. ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అలాగే ఐటీడీఏ పీఓలు కానీ ఈ సమాచారం మాకు పంపిస్తే అవి ఖచ్చితంగా, ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఇవి వదిలేసిన సంగతి అందరికీ తెలుసు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మీటింగ్ పెట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం చేయమని మాకు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకనే ఖచ్చితంగా గౌరవ ఆ ఎమ్మెల్యేలు ముగ్గురు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాను, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష.